ఏంటంటే యూరోక్రోమ్, బైలురూబిన్, బైలివర్డిన్. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. యూరోక్రోమ్, బైలురూబిన్, బైలివర్డిన్. సో ఈ మూడు రకాలైనటువంటి కాంపోనెంట్స్ మనకి రిలీజ్ అవుతాయి. దేని నుంచి అంటే హిమోగ్లోబిన్ నుంచి. లైఫ్ స్పాన్ కంప్లీట్ అయిన అయిపోయినటువంటి ఆర్బీసీ నుంచి ఏం ప్రొడ్యూస్ అవుతుందంటే యూరోక్రోమ్, బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటి త్రీ టైప్ ఆఫ్ పిగ్మెంట్స్ అనేవి ప్రొడ్యూస్ అవుతాయని చెప్పారు. ఆల్రెడీ మనం చెప్పాం యూరోక్రోమ్ అనేది యూరిన్ ద్వారా బయటకు ఎలిమినేట్ అవుతుంది, అది యూరిన్ కి ఎల్లో కలర్ ఫామ్ చేస్తుందని చెప్పాం. దాంతో పాటు నెక్స్ట్ బైలురూబిన్, బైలివర్డిన్ అని చెప్పాం. సో మరి లివర్ లో తయారైనటువంటి బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటివి due to break down of hemoglobin from the R B C, these bilirubin, biliverdin enter into the digestive tract through the bile juice. ఆ బైల్ జ్యూస్ ద్వారా, పైత్యరసం ద్వారా అదేమవుతుందంటే డైజెస్టివ్ సిస్టమ్ లోకి వచ్చి ఆ ఫుడ్ తో పాటు పాస్ అయ్యి అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ తో పాటు బయటికి ఎలిమినేట్ ఎలిమినేట్ అవుతుంది. అంటే బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటి మలానికి, ఫేకల్ మెటీరియల్ కి ఎల్లో కలర్ ఫామ్ చేస్తాయండి, గుర్తుపెట్టుకోండి. యూరోక్రోమ్ అనేది యూరిన్ ద్వారా బయటకు ఎలిమినేట్ అవుతుంది. ఓకే, అందుకనే ఎల్లో కలర్ లో ఉంటుంది. నెక్స్ట్ దాని తర్వాత బైలురూబిన్, బైలివర్డిన్ అనేటటువంటివి మనకి బైల్ జ్యూస్ లో నుంచి డైజెస్టివ్ ట్రాక్ లోకి వచ్చి ఆ ఫుడ్ మెటీరియల్స్ తో పాటు స్మాల్ ఇంటెస్టైన్ లోకి వెళ్ళి అక్కడ నుంచి లార్జ్ ఇంటెస్టైన్ లో ఆ అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఫేకల్ మెటీరియల్స్, దానికి ఎల్లో కలర్ ని ఫామ్ చేస్తుంది. సో అందుకని చెప్పేసి ఫేకల్ మెటీరియల్ ఎల్లో కలర్ లో ఉండడానికి కారణం ఏంటంటే బైలురూబిన్, బైలివర్డిన్. ఇవి రెండు కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే due to the break down of hemoglobin from the completed life span one twenty days of R B C. ఇంకా చూడండి, లివర్ ఏం చేస్తుందంటే మన బాడీలో డైజెస్టివ్ సిస్టమ్ ద్వారా వచ్చేటటువంటి డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి లివర్ దగ్గరకు వస్తాయండి. అంటే మన బాడీలో ఏ రకమైనటువంటి వేస్ట్ మెటీరియల్ అయినా కానీ, ఏదైనా విష పదార్థం అయినా కానీ, ఏదైనా సరే ఫస్ట్ లివర్ దగ్గరకు వచ్చింది. లివర్ మొత్తం కూడా ప్యూరిఫికేషన్ చేసిద్దండి. ఎలాంటి వ్యర్థ పదార్థాలైనా, తర్వాత విసర్జక పదార్థాలైనా సరే అవి మొత్తం కూడా అన్ని రకాలైనటువంటి పదార్థాలు లివర్ దగ్గరకు వచ్చిన తర్వాత లివర్ అనేది మొత్తం ప్యూరిఫికేషన్ ప్రాసెస్ చేస్తూ ఉంటుంది. వ్యర్థ పదార్థాలని, మలిన పదార్థాలని, టాక్సిక్ సబ్స్టెన్స్ ని ప్యూరిఫికేషన్ చేసేటటువంటిది ఏది అంటే లివర్ అని చెప్తారు. సో కాబట్టి ఇంకా కొలెస్ట్రాల్, స్టెరాయిడ్, హార్మోన్స్, ఇంకా మెడిసిన్స్, సో ఇవన్నీ కూడా బయటికి ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ మూత్రం ద్వారా అని ఉంది ఇక్కడ. అది టెక్స్ట్ బుక్ లో రాంగ్ స్టేట్మెంట్ ఉందండి, చూసుకోండి ఒకసారి. ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కి తెలుగు ట్రాన్స్లేషన్ కి అక్కడ తేడా ఉంది. ఏంటంటే ఆ biliverdin and bilirubin are excreted through bile along with cholesterol and steroid hormones, extra drugs, vitamins, alkalines, alkaline salts అని ఇచ్చాడు. కానీ యూరిన్ ద్వారా అని లేదు. కానీ తెలుగు మీడియంలో ఇక్కడ పక్కన తెలుగు ట్రాన్స్లేషన్ లో యూరిన్ ద్వారా అని ఉంది. కానీ ఇవి యూరిన్ ద్వారా కాదు, ఇవన్నీ కూడా ఏంటంటే అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్స్ తో పాటు బయటికి ఎలిమినేట్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి లివర్ కూడా ఈ విధంగా వేస్ట్ మెటీరియల్స్ ని, అంటే ఈ యూరోక్రోము, తర్వాత బైలురూబిన్, బైలువర్డిన్, తర్వాత ఎక్సెస్ ఆఫ్ మెడిసిన్స్, హార్మోన్స్, తర్వాత డ్రగ్స్, సో ఇవన్నిటిని కూడా బయటికి ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది డైజెస్టివ్ ట్రాక్ ద్వారా. కాబట్టి ఇది కూడా ఒక రకంగా లివర్ కూడా మనకి ఎక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్ గా చెప్పొచ్చు. అనుబంధ విసర్జక అవయవం లాగా మనం దీన్ని ట్రీట్ చేయొచ్చు. Next large intestine. Large intestine తీసుకున్నట్లయితే లార్జ్ ఇంటెస్టైన్ లో చూడండి, లార్జ్ ఇంటెస్టైన్ లో నుంచి దానికి ఉన్నటువంటి ఎపిథీలియల్ టిష్యూ ఏదైతే ఉందో, లార్జ్ ఇంటెస్టైన్ లో ఉన్నటువంటి ఎపిథీలియల్ టిష్యూ నుంచి మనకి ఇది ఏం చేసిందంటే excess of calcium magnesium ions ని అబ్జర్వ్ చేస్తుంది. అదనంగా ఉన్నటువంటి కాల్షియం మెగ్నీషియం లవణాల్ని శోషణం చేసి ఫేకల్ మెటీరియల్ లోకి పంపు చేసి బయటికి ఎలిమినేట్ చేస్తూ ఉంటుంది. సో కాబట్టి ఇది లార్జ్ ఇంటెస్టైన్ పెద్ద ప్రేగు ముఖ్యమైనటువంటి పని గుర్తుపెట్టుకోండి. ఇది అడిషనల్ గా ఉన్నటువంటి calcium magnesium sorry calcium magnesium iron సంబంధించినటువంటి సాల్ట్స్ ని ఫేకల్ మెటీరియల్స్ తో పాటు బయటికి ఎలిమినేట్ చేస్తుంది. సో ఇది తర్వాత అతి కొద్ది కొద్ది మొత్తంలో little amount small amount of nitrogenous waste materials are also eliminated through the saliva and tears. కన్నీళ్ల ద్వారా తర్వాత లాలాజలం ద్వారా కొద్ది మొత్తంలో నైట్రోజనస్ వేస్ట్ మెటీరియల్స్ బయటికి ఎలిమినేట్ అవటం కూడా జరుగుతుంది. సో ఇది దీనికి సంబంధించిందండి. దీంట్లో మరి బిట్లు తీసుకుందాం. ఈ ఎక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ సంబంధించిన దాంట్లో బిట్లు తీసుకున్నట్లయితే మనకి ఊపిరితిత్తులు ప్రధానమైనటువంటి విధి కానిది ఏంటి? What is the identify the wrong statement about the lungs. ఊపిరితిత్తులకు సంబంధించి సరికానటువంటి వాక్యాన్ని గుర్తించండి. కార్బన్ డైఆక్సైడ్ ని బయటికి పంపుతుంది, అదనంగా ఉన్నటువంటి నీటి ఆవిరిని బయటికి పంపుతుంది, నెక్స్ట్ శ్వాసక్రియలో ఉపయోగపడుతుంది, నెక్స్ట్ ఫోర్త్ స్టేట్మెంట్ యూరియాను బయటికి పంపుతుంది. సో దీంట్లో రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అంటే యూరిన్, యూరియా. యూరియాని బయటికి పంపడం అనేటటువంటిది మనకి ఊపిరితిత్తులు ప్రధానమైనటువంటి పని కాదు. అంటే ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి రాంగ్ స్టేట్మెంట్ ఏంటి అంటే elimination of urine, urea. Next ఎందుకు నెక్స్ట్ క్వశ్చన్, వ్యాయామం చేసినప్పుడు ఎందుకు చెమట పడుతుంది? Why do we get sweat during the exercise? Exercise చేసినప్పుడు, వ్యాయామం చేసినప్పుడు ఎందుకు మనకి చెమట పడుతుంది? సో దీనికి ఆప్షన్ ఏంటి అంటే to store the water, to store the salts, to store the waste materials. వ్యర్థ పదార్థాలు నిల్వ చేయడానికి, నీటిని నిల్వ చేయడానికి, తర్వాత లవణాలు నిల్వ చేయడానికి, శరీర ఉష్ణోగ్రతను తగ్గించడానికి లేదా శరీరాన్ని చల్లబరచడానికి. సో దీనికి సరైన సమాధానం శరీరాన్ని చల్లబరచడానికి. అంటే బాడీని కూల్ చేయడం కోసం మనకి ఏమవుతుందంటే ఎక్సర్సైజ్ చేసినప్పుడు బాడీ టెంపరేచర్ పెరుగుతుంది కాబట్టి దాన్ని రెడ్యూస్ చేయడం కోసం బాడీ కూల్ అవుతుంది, అందుకు స్వెట్టింగ్ వస్తుంది.
చర్మానికి సంబంధించి చర్మం ఏ విధంగా వ్యర్థ పదార్థాలను బయటికి పంపిస్తుంది? How the eliminate skin, how the waste materials are eliminated through the skin. చర్మం ద్వారా ఏ విధంగా వ్యర్థ పదార్థాలు బయటికి ఎలిమినేట్ అవుతాయి అంటే option one through urine, option B through carbon dioxide, option C through faecal material, option D through the sweat. So దీని సరైన సమాధానం స్వెట్, చెమట ద్వారా అది బయటికి పంపిస్తూ ఉంటుంది. నెక్స్ట్ మ్యాచింగ్స్ అండి. ఇప్పుడు చెప్పినటువంటి ఈ యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ సంబంధించినటువంటి దాంట్లో మ్యాచింగ్స్ కూడా ఉంటాయి. మరి ఈ మ్యాచింగ్స్ అనేవి ఎట్లా ఉంటాయో చూద్దాం. సో దీంట్లో ఫర్ ఎగ్జాంపుల్ కాలేయం తీసుకుందాం. కాలేయం అనే పక్కన లెఫ్ట్ సైడ్ కాలేయము, లివరు, పెద్ద ప్రేగు, లార్జ్ ఇంటెస్టైన్, తర్వాత చర్మము, తర్వాత సెలైవరీ గ్లాండ్స్. సో ఇవి మనకి లెఫ్ట్ సైడ్ ఉన్నాయి. రైట్ సైడ్ ఉండేటటువంటి దాంట్లో ఏంటి అంటే ఆ excretion of nitrogenous waste materials, నత్రజని వ్యర్థ పదార్థాలు కొద్ది మొత్తంలో బయటికి పంపించడము. నెక్స్ట్ చెమట రూపంలో వ్యర్థాలను బయటికి పంపించటము. నెక్స్ట్ కాల్షియం మెగ్నీషియం లవణాలు బయటికి పంపించటము. తర్వాత ఆర్బీసీ బ్రేక్ డౌన్, ఎర్ర రక్త కణాలు బ్రేక్ అవటం. సో ఇవి రైట్ సైడ్ ఉన్నాయి. సో లెఫ్ట్ సైడ్ ఉన్నవి రైట్ సైడ్ ఉన్న దాంతో మనం మ్యాచింగ్ చేయాలి అంటే చూసుకోవాలి ఫస్ట్. ఫర్ ఎగ్జాంపుల్ కాలేయం ఉంది. కాలేయం ఏం చేస్తుంది అంటే ఆర్బీసీ బ్రేక్ డౌన్, ఎర్ర రక్త కణాలు బ్రేక్ డౌన్ బ్రేక్ డౌన్ అవటం అనేది కాలేయానికి సంబంధించింది. నెక్స్ట్ పెద్ద ప్రేగు, పెద్ద ప్రేగు ఏం చేసింది? Remove the calcium magnesium iron salts, calcium magnesium iron లవణాలను బయటకి ఎలిమినేట్ చేసింది లార్జ్ ఇంటెస్టైన్ ద్వారా. నెక్స్ట్ స్కిన్ ఏం చేసింది? Remove the salts through the sweat, చెమట ద్వారా బయటికి పంపిస్తుంది సాల్ట్స్ ని. నెక్స్ట్ లాలాజలం ఏం చేసింది? Remove the small amount of nitrogen through the saliva, కొద్ది మొత్తంలో నత్రజని లవణాలను బయటికి పంపిస్తుంది. సో కాబట్టి ఈ విధంగా మనకి ఒక పక్కన యాక్సెసరీ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్, ఇటు పక్కన వాటికి సంబంధించినటువంటి ఫంక్షనింగ్ ఇచ్చి కింద ఆప్షన్స్ నాలుగు ఆప్షన్స్ ఇస్తాడండి. మీరు ఎలాంటి ఆప్షన్ చూడకుండానే ముందుగానే మ్యాచింగ్ చేసుకోండి. మ్యాచింగ్ చేసుకుని మీకు ఈ నాలుగిట్లో ఏ మూడు కానీ రెండు కానీ తెలిసినా కానీ చేసుకోండి. మిగిలినటువంటిది ఈజీగా కింద చేయొచ్చు. అట్లా కాకుండా ముందుగానే మీరు నాలుగు ఆప్షన్ చూస్తే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ కాలేయం యొక్క ముఖ్యమైనటువంటి పని ఏమిటి? What is the main role of the liver? So దీంట్లో options purification of the blood, రక్తాన్ని శుద్ధి చేయటము. నెక్స్ట్ ఆప్షన్ బి ఆహారం జీర్ణం చేయటము, digestion of the food. Next option C respiration, option D remove separation of waste materials, వ్యర్థ పదార్థాల్ని వేరు చేయటం.
సో దీనికి సరైన సమాధానము separation or removal of waste materials, వ్యర్థ పదార్థాలను బయటకు విసర్జించడం. సో కాబట్టి ఈ విధంగా మనకి క్వశ్చన్ అడగడానికి అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ ఇంకొక చిన్న టాపిక్ చూద్దాం. చూడండి, ఇతర జంతువుల్లో విసర్జన, excretion ఇన్ అదర్ యానిమల్స్. ఇతర జంతువుల్లో విసర్జన అనేది ఏ విధంగా జరుగుతుంది అనేటటువంటి చూసినట్లయితే చూడండి, ఏకకణ జీవులు ఉన్నాయి, బహుకణ జీవులు ఉన్నాయి, యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి, తర్వాత మల్టీ సెల్యులర్ ఆర్గానిజమ్స్ ఉన్నాయి. మరి యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ లో దాంట్లో స్పెషలైజ్డ్ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనేవి ఏమీ లేవు, ప్రత్యేకమైనటువంటి విసర్జక అవయవాలు అనేవి ఏమీ ఉండవు. మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ తీసుకున్నట్లయితే ఏకకణ జీవుల్లో ఆ అమీబా కానివ్వండి, పారామీషియం కానీ ఇవన్నీ కూడా యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్. మరి వీటిలో ఎట్లా మరి వేస్ట్ మెటీరియల్స్ బయటకు ఎలిమినేట్ చేస్తాయి అంటే వీటిలో through the diffusion process, diffusion process లో ఆ వేస్ట్ మెటీరియల్స్ బయటకు ఎలిమినేట్ చేస్తాయి. ఓకే, మరి ఇది చూడండి ఏం చేస్తాయంటే కాంట్రాక్టిల్ వ్యాక్యూల్స్ ఉంటాయి వీటిలో, సంకోచ రిక్తికలు అంటారు కదా, అమీబా, పారామీషియం ఇవన్నిట్లో కూడా సంకోచ రిక్తికలు లేదా కాంట్రాక్టిల్ వ్యాక్యూల్స్ ఉంటాయి. ఇవి ఏం చేస్తాయంటే ఆ సైటోప్లాజంలో తయారైనటువంటి వేస్ట్ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కలెక్ట్ చేసి సర్ఫేస్ దగ్గరకు వచ్చిన తర్వాత అవి బ్లాస్ట్ అయిపోయి వాటిలో ఉన్నటువంటి వేస్ట్ మెటీరియల్స్ బయటకి ఎలిమినేట్ చేయడం జరుగుతుంది. సో ఇది ఆ ప్రాసెస్. అంటే యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ లో ఈ వేస్ట్ మెటీరియల్స్ బయటకి ఎలిమినేట్ చేసేటటువంటి ప్రాసెస్ ని ఏమని పిలుస్తారంటే సింపుల్ డిఫ్యూజన్ అని చెప్తారు. సర సరళ వ్యాపన పద్ధతిలో డిఫ్యూజన్ ప్రాసెస్ లో వ్యర్థ పదార్థాలు బయటకు పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ యూనిసెల్యులర్ ఆర్గానిజమ్స్ ఏకకణ జీవుల శరీరంలో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి ఇంకొక స్ట్రక్చర్ ఈ సంకోచ రిక్తిక ఏదైతే ఉందో కాంట్రాక్టిల్ వ్యాక్యూల్, దీని యొక్క పని ఏంటి అంటే టు రెగ్యులేట్ the osmosis, శరీరంలో ఉన్నటువంటి ద్రవాల పరిమాణాన్ని నియంత్రించడం అండి. ఆస్మాసిస్ కోసం చాలా ఉపయోగపడుతుంది. ద్రవాభిసరణ క్రమత కోసం ఉపయోగపడేటటువంటిది కాంట్రాక్టిల్ వ్యాక్యూల్. అంటే కాంట్రాక్టిల్ వ్యాక్యూల్ లేదా సంకోచ రిక్తిక ప్రధానమైనటువంటి విధి ఏంటి అంటే విసర్జన కాదు. అంటే విసర్జక పదార్థాలు బయటికి పంపించడం అనేటటువంటిది ఆస్మాసిస్ కిందకు వస్తుంది. మరి సంకోచ రిక్తిక ఏం చేస్తుంది అంటే it is meant for osmosis, అంటే ద్రవాభిసరణ అంటారు కదా, దానికోసం ఉపయోగపడుతుంది. అంటే దాని గురించి చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ అమీబా మంచినీటిలో ఉంది, ఫ్రెష్ వాటర్ లో ఉన్నప్పుడు బాడీలో ఉన్నటువంటి బాడీ ఫ్లూయిడ్స్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉంటుంది, బయట ఉన్నటువంటి ఫ్రెష్ వాటర్ కాన్సన్ట్రేషన్ తక్కువగా ఉంటుంది. సో కాబట్టి ఆటోమేటిక్ గా ఫ్రెష్ వాటర్ లో ఉన్నటువంటి వాటర్ అనేది ఆటోమేటిక్ గా అమీబా బాడీలోకి సైటోప్లాజంలోకి వచ్చేస్తుంది ఎండో ఆస్మోసిస్ ద్వారా. మరి ఆ వచ్చినటువంటి ఎక్సెస్ ఆఫ్ వాటర్ వస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్ గా సెల్ అనేది బ్లాస్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది అమీబా. మరి అందుకని చెప్పేసి బ్లాస్ట్ కాకుండా దానికి ఎంత క్వాంటిటీలో వాటర్ ఉండాలి అంతవరకు ఉంచుకుని ఆ ఎక్సెస్ ఆఫ్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని బయటికి కాంట్రాక్టిల్ వ్యాక్యూల్ సంకోచ రిక్తిక బయటికి ఎలిమినేట్ చేస్తుంది. సో ఈ ప్రాసెస్ ఏమంటారు అంటే మనకి ద్రవాభిసరణ అంటారు. మరి ఆ సంకోచ రిక్తిక అనేది లేకపోతే ఏమవుతుంది అంటే the cell will be blast. ఎట్లా కూడా అడగచ్చు, what will happen if the Contractile vacuole is absent in amoeba. అమీబాలో సంకోచ రిక్తిక లేకపోతే ఏమవుతుంది? అమీబా చిన్నదవుతుంది, అమీబా పరిమాణం పెరుగుతుంది, అమీబాకి అమీబా పైన ఎలాంటి ప్రభావం ఉండదు, అమీబా కణం పగిలిపోయే అవకాశం ఉంటుంది. సో దీనికి సరైన సమాధానం ఏంటంటే blast the cell of amoeba. Amoeba కణం అనేది పగిలిపోయే అవకాశం ఉంటుంది, ఎక్సెస్ ఆఫ్ వాటర్ లోపలికి వచ్చినప్పుడు బ్లాస్ట్ అయింది. మరి అట్లా బ్లాస్ట్ కాకుండా కాంట్రాక్టిల్ వాక్యూల్ లేదా సంకోచ రిక్తిక అనేది యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఇతర జంతువుల్లో ఎట్లా జరుగుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మనకి స్పాంజెస్ తీసుకున్నట్లయితే, నెక్స్ట్ అకశేరుకాలు తీసుకున్నట్లయితే Porifera, Platyhelminthes, Nemathelminthes, Annelida, Arthropoda, Mollusca, Echinodermata. తర్వాత సకశేరుకాలు తీసుకుంటే చేపలు, ఉభయచరాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు. సో వీటన్నింటిలో ఈ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనేవి ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఖచ్చితంగా వీటి మీద బిట్లు కూడా అడగడానికి అవకాశం ఉంటుంది. మరి ఎట్లా ఉంటాయి అనేది ఇక్కడ చూద్దాం మనం. చూడండి, స్పాంజెస్ కానివ్వండి లేకపోతే సిలెంటరేట్స్ తీసుకున్నట్లయితే వీటిలో స్పెషల్ గా ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనేవి ఏమీ ఉండవు. ఎందుకంటే they already live in marine water. ఎక్కువగా ఇవన్నీ సముద్ర నీళ్ళల్లో ఉంటాయి కాబట్టి వీటిలో స్పెషల్ గా ఏముండవు. Cells are embedded in water, ఎప్పుడు నీళ్ళల్లో మునిగి ఉంటాయి కాబట్టి ఆటోమేటిక్ గా వేస్ట్ మెటీరియల్స్ ని ఆ వాటర్ లోకి డిశ్చార్జ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి వీటిలో స్పెషలైజ్డ్ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ ఉండవు, గుర్తుపెట్టుకోండి. స్పాంజెస్ లో కానివ్వండి లేకపోతే సిలెంటరేట్స్ అంటే చెప్పాం కదా నిడేరియా అని కూడా అంటారు దాన్ని, సిలెంటరేట్ అని. సో కాబట్టి స్పాంజెస్ లో కానివ్వండి లేకపోతే సిలెంటరేటా లేదా నిడేరియాలో కానీ ఎలాంటి స్పెషలైజ్డ్ ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనేవి ఏమీ ఉండవు. They already living in water, నీళ్ళల్లో ఉంటాయి కాబట్టి దాంట్లో ఎలాంటి ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనేవి ఉండవు. తర్వాత ప్లాటీ హెల్మిందిస్. ప్లాటీ హెల్మిందిస్ లో ఫస్ట్ టైం excretory ఆర్గాన్స్ అనేవి ఫస్ట్ కనిపిస్తాయండి. In which phylum where do we find excretory organs first time we observe in animal kingdom అంటారు. సో కాబట్టి మనకి దీంట్లో అకశేరుకాలు తీసుకున్నట్లయితే అకశేరుకాలు ఇన్వర్టిబ్రేట్స్ లో ఫస్ట్ మనకి ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ అనేటటువంటి పర్టిక్యులర్ పెక్యులర్ గా కనిపించేటటువంటి ఆర్గాన్స్ ఏంటంటే ప్లాటీ హెల్మిందిస్. ప్లాటీ హెల్మిందిస్ లో మనకి ఆ ఏముంటాయి, మనకి టేప్ వామ్స్ అని చెప్పాం, బద్దె పురుగులు అంటారు కదా వాటిలో, తర్వాత ప్లనేరియా అంటారు. ఇవన్నీ కూడా ప్లాటీ హెల్మిందిస్ సంబంధించిన వాటిలో ఫస్ట్ టైం excretory ఆర్గాన్స్ అనేవి కనిపిస్తాయండి. ఆ excretory ఆర్గాన్స్ ఏమంటారంటే ఫ్లేమ్ సెల్స్ అంటారు, జ్వాలా కణాలు. ఫ్లేమ్ సెల్స్ లేదా జ్వాలా కణాలు అంటారండి. చూడండి ఇక్కడ టేబుల్ ఇచ్చాడు. ఆ టేబుల్లో మనకి కొన్ని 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 కోడ్స్ రూపంలో కూడా నేను చెప్తాను, ఏమైనా అవసరం ఉంటే వాటిని యూజ్ చేసుకోండి. ప్లాటీ హెల్మిందిస్ లో excretory ఆర్గాన్స్ ఏంటంటే ఫ్లేమ్ సెల్స్, జ్వాలా కణాలు. మరి దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి అంటే చూడండి, ఫ్లాట్ ఫ్లాట్ లో మంటలు వస్తున్నాయి అని గుర్తుపెట్టుకోండి. లేకపోతే ఖాళీగా ఉన్నటువంటి స్థలం ఫ్లాట్ ఉంటుంది, ఆ ఫ్లాట్ లో చెత్త ఉంటే దాన్ని ఏం చేస్తున్నారంటే మొత్తాన్ని దాన్ని తగలబెడతారు. అంటే ఏంటి, జ్వాల వస్తుంటది అక్కడ. కాబట్టి ఫ్లాట్ అంటే ఏంటంటే ఫ్లాట్ లో మంటలు వేస్తున్నారు, ఖాళీగా ఉన్నటువంటి ఫ్లాట్ లో మంట వేసినప్పుడు జ్వాల అనేది రగులుకుంది. సో కాబట్టి అట్లా గుర్తుపెట్టుకోండి. ఫ్లాట్ హెల్మిందిస్ అంటే జ్వాలా కణాలు. మ్యాక్సిమం తెలుసు కొంతమందికి, ఒకవేళ తెలియకపోతే మాత్రం అట్లా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్ లో మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ నెమటోడా.
నెమటోడాలో ఉండేటటువంటివి రెనెట్ సెల్స్. రెనెట్ సెల్స్ మరి ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే దీనికి ఒక కోడ్ ఉంటుంది చూడండి. నెమటోడా వర్గంలో అంటే నెమా నెమాటి హెల్మిన్స్ కదా, ఈ నెమటోడాలో రెనెట్ సెల్స్, రెంట్ అని గుర్తుపెట్టుకోండి. రెనెట్ అంటే రెంట్ అని గుర్తుపెట్టుకోండి. రెంట్ అనేటటువంటిది మరి ఎవరైనా ఇల్లుని రెంట్కి ఇవ్వాలి అంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒక నేమ్ ఒక నేమ్ ప్లేట్ తయారు చేస్తారు. అంటే ఇల్లు అద్దెకి ఇవ్వబడిన అనేటువంటి టులెట్ అనేటటువంటి నేమ్ ప్లేట్ పెడతారు అక్కడ. అంటే ఏంటి, నేమ్ అని ఉంటుంది. నేమటోడా అంటే ఏంటి, నేమ్ అని గుర్తుపెట్టుకోండి. తర్వాత అక్కడ రెంట్, నేము రెంట్. రెంట్కి ఇచ్చేటప్పుడు మనం రేమ్ ఏంటి నేమ్ ని టులెట్ అనేటటువంటి నేమ్ బోర్డుని పెడతాం అక్కడ. సో అట్లా ఈజీగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అనిలెడా. నెమటోడాలో మనకి రౌండ్ వామ్స్ ఉంటాయండి, నులి పురుగులు అంటారు కదా, నులి పురుగులు, ఏలిక పాములు ఇవన్నీ దాంట్లో ఉంటాయి, రౌండ్ వామ్స్. నెక్స్ట్ అనిలెడా. అనిలెడాలో మనకి నెఫ్రీడియా ఉంటది. అంటే అనిలేడా తీసుకున్నట్లయితే అనిలేడాలో జలగలు, తర్వాత వానపాములు ఉంటాయి, ఎర్త్ వామ్స్, లీచెస్ అన్ని కూడా అనిలేడాకి సంబంధించినటువంటి. దీంట్లో నెఫ్రీడియా అనేవి ఉంటాయి. మరి దీన్ని ఎట్లా కోడ్ రూపంలో గుర్తుపెట్టుకోవచ్చు అంటే అనిలేడా అంటే నెఫ్రీడియా. చూడండి, అని అన్ని ఫ్రీ అని గుర్తుపెట్టుకోండి. అనిలేడాలో అన్ని ఫ్రీ, అన్ని ఫ్రీ అంటే అనిలేడా నెఫ్రీడియా, అన్ని ఫ్రీ అని గుర్తుపెట్టుకోండి. అనిలేడా అంటే అన్ని ఫ్రీ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆర్థ్రోపోడా. ఆర్థ్రోపోడాలో మనకి దీన్ని ప్రత్యేకంగా గుర్తుపెట్టుకునే ఉండవండి, ఇది బాగా పెక్యులర్ గా ఉంటది, బాగా గుర్తుపెట్టుకోకపోయినా కానీ ఇది ఎట్లా మామూలుగా గుర్తుండాలి. ఆర్థ్రోపోడా తీసుకున్నట్లయితే హరిత గ్రంథులు, గ్రీన్ గ్లాండ్స్ ఉంటాయి. తర్వాత మాల్ఫీజియన్ ట్యూబ్యూల్స్ ఉంటాయి. ఇన్సెక్ట్స్, కీటకాలన్నింటిలో కూడా మనకి మాల్ఫీజియన్ ట్యూబ్యూల్స్ అనేవి ఉంటాయి. అంటే ఆ లైక్ కాక్రోచ్ కానివ్వండి, తర్వాత ఇంకా వీటన్నింటిలో కూడా ఇన్సెక్ట్స్ లో మనకి గ్రాస్ హోపర్, మిడతలు, వీటన్నింటిలో కూడా మనకి మాల్ఫీజియన్ ట్యూబ్యూల్స్ ఉంటాయి, ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్. తర్వాత హరిత గ్రంథులు, వీటిని గ్రీన్ గ్లాండ్స్ అంటారు. ఈ green glands are present in prawn, రొయ్యల్లో ఉంటాయండి. ఇవి గుర్తుపెట్టుకోండి. హరిత గ్రంథులు అనేవి రొయ్యల్లోకి ఎగ్జాంపుల్. మాల్ఫీజియన్ ట్యూబ్యూల్స్, మాల్ఫీజియన్ నాళికలు అనేవి బొద్దింకలు, కాక్రోచ్లు, కీటకాలు, ఇన్సెక్ట్స్. నెక్స్ట్ మలస్కా. మెలస్కా అనేటటువంటి దానికి ఎగ్జాంపుల్ అవి మలస్కా వర్గంలో మనకి ఏముంటాయి, దాంట్లో ఆ ఆల్చిప్పలు, పైల ఆల్చిప్పలు, తర్వాత నత్తలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మరి మొలస్కాలో ఎక్స్క్రిటరీ ఆర్గాన్స్ ఏంటి అంటే మెటానెఫ్రీడియా. మెటానెఫ్రీడియా అంటే చూడండి, దానికి ఎట్లా గుర్తుపెట్టుకుంటారంటే మెల్లగా మాట్లాడండి అని గుర్తుపెట్టుకోండి. మెలస్కా అనేటటువంటి దాంట్లో మెల్లగా అని మొదటి రెండు అక్షరాలు మెల్లగా అని పని ఉంటుంది. తర్వాత మెటానెఫ్రీడియా, మెల్లగా మాట్లాడండి అని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మ్యాక్సిమం కొన్ని కొన్ని కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం జనరల్ గా గుర్తుపెట్టుకోవడంతో పాటు ఇలాంటి ఏదైనా కోడ్ రూపంలో ఉన్నటువంటి దాన్ని కూడా గుర్తుపెట్టుకున్నప్పుడు మనకి హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ అనేది ఉంటుంది, కన్ఫ్యూజ్ అనేది పోయిద్ది. సో కాబట్టి మెల్లగా మాట్లాడండి అని, మెల్లగా మాట మాట్లాడాలి అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎకైనోడెర్మటా తీసుకుంటే ఎకైనోడెర్మటా కంప్లీట్ గా వాటర్ లోనే ఉంటాయి కాబట్టి జల ప్రసరణ వ్యవస్థ అనేటటువంటిది ఉంటుంది, వాటర్ వాస్కులర్ సిస్టమ్. తర్వాత ఆ సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు తీసుకున్నట్లయితే వీటన్నింటిలో కూడా సకశేరుకాలు, సరీసృపాలు, పక్షులు, క్షీరదాలు అన్నింటిలో కూడా మూత్రపిండాలు, నెఫ్రీ నెఫ్రాన్స్ అనేవి, సారీ కిడ్నీస్ అనేవి ఉంటాయి. సో ఇవి వీటికి సంబంధించినటువంటివి. తర్వాత దీని మీద క్వశ్చన్ ఏంటంటే సరీసృపాలు, పక్షులు, క్షీరదాలకు సంబంధించి సరి అయిన సరికాని వాక్యాన్ని గుర్తించండి. సరీసృపాలు, పక్షులు, క్షీరదాలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించండి అని అన్నప్పుడు దీంట్లో ఇవి బహుకణ జీవులు, they are multicellular organisms, they are vertebrates, ఇవి సకశేరుకాలు. నెక్స్ట్ వీటిలో నెక్స్ట్ పాయింట్ వీటిలో they have a kidneys, మూత్రపిండాలు ఉంటాయి. Next fourth statement they have a flame cells, జ్వాలా కణాలు విసర్జక అవయవాలుగా ఉంటాయి. ఐడెంటిఫై the wrong statement అంటే they don't have a flame cells. Actual గా దానికి ఫ్లేమ్ సెల్స్ అనేవి ఉండవు, కిడ్నీస్ అనేవి ఉంటాయి. కాబట్టి రాంగ్ స్టేట్మెంట్ ఏది అంటే జ్వాలా కణాలు, ఫ్లేమ్ సెల్స్. సో ఇవి తర్వాత ఈ టేబుల్ సంబంధించిన అన్ని కూడా జనరల్ గా మనకి అడగడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు బైహార్ట్ చేయొచ్చు, కొన్ని గుర్తు కంప్లీట్ గా గుర్తుపెట్టుకోండి. సో ఇదండి ఈ టాపిక్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూసేటటువంటి మిత్రులు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టాపిక్ లో మనం excretion ఇన్ ప్లాంట్స్, మొక్కల్లో జరిగేటటువంటి విసర్జన గురించి నేర్చుకుందాం. ఇది చాప్టర్ అయిపోయిన అయిపోతుంది నెక్స్ట్ ఒక క్లాస్ లో. ఇంకో నెక్స్ట్ ఒక క్లాస్ లో మనకి excretion ఇన్ ప్లాంట్స్ అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఇంటర్మీడియట్ స్టాండర్డ్ లో ఉన్నటువంటి వీటికి సంబంధించినటువంటి excretion సంబంధించినటువంటివి వాటికి లింక్ లింక్ టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో కాబట్టి మీరు మాత్రం చేయాల్సింది ఏంటంటే ఇంటర్మీడియట్ సిలబస్ గురించి దాన్ని ఎక్కువగా మైక్రోస్కోప్ లో చూసి దాని గురించి ఎక్కువగా వర్రీ అయినట్లయితే దాని ఎఫెక్ట్ అనేది ఈ మెయిన్ సబ్జెక్ట్ మీద, అంటే మనకి ఉన్నటువంటి school books tenth class standard మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు దాని గురించి ఎలాంటి భయ భయాన్ని పెంచుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఎయిత్, నైన్త్, టెన్త్ అనేది మెయిన్ మనకి, ఇవి బాగా పర్ఫెక్ట్ గా చదువుకోండి. వీటికి లింక్ టాపిక్స్ ని మాక్సిమం మన స్థాయి వరకు మనం చదువుకుంటే సరిపోతుందండి. మరీ డెప్త్ గా లైన్ టు లైన్ చదవాల్సినటువంటి అవసరం ఉండదు. కాన్సెప్ట్స్ అనేవి నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ ఎయిత్, నైన్త్, టెన్త్ బాగా చదివి వాటికి లింక్ టాపిక్స్ ని మీరు మాక్సిమం మీరు చదువుకున్నట్లయితే మీకు మంచి మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఇది ఈ రోజు సెషన్ అండి. మళ్ళీ నెక్స్ట్ టాపిక్ లో మళ్ళీ కలుద్దాం. జై హింద్.